నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Hero Ramcharan Swamy అంటే మెగాస్టార్ చిరంజీవి గారి కుమారుడు హీరో ramcharan స్వామి దర్గా, కడపలోని దర్గాను దర్శించడం వివాదాస్పదమైంది. సహజంగా మామూలుగా వెళితే ఎవరు వివాదం వివాదం చేయరు, ఎవరు కామెంట్ చేయరు, విమర్శించరు. కానీ ఈ ramcharan స్వామి అయ్యప్ప స్వామి దీక్షలో ఉండటం వల్ల, దీక్షలో ఉండి అయ్యప్ప స్వామి దీక్షలో ఉండి దీక్షలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరూ కూడా దర్గాలోకి వెళ్ళి దర్శనం చేసుకోకూడదు, ఆశీస్సులు తీసుకోకూడదని ayyappaswamulu విమర్శిస్తున్నారు, కామెంట్ చేశారు. ఎందుకంటే ఆ దర్గాలో ఉన్నది సమాధి అంట, సమాధులను దర్శనం చేసుకోకూడదంట ayyappaswamulu. ayyappaswamulu ఆ నియమం అంటది, నిష్ట. అంటే ఒక సమాధి, దర్గాలో ఉన్నటువంటి సమాధిని హీరో ramcharan స్వామి దర్శనం చేసుకోవటం వల్ల ఆయన దీక్ష అపవిత్రమైంది. అందువల్ల ఆ దీక్షని తీసేయమంటున్నారు ayyappaswamulu. ఎందుకంటే ఆయన అదే దీక్షను కొనసాగించినట్లయితే ఆ దీక్ష ద్వారా శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు పద్దెనిమిది మం పద్దెనిమిది మెట్లు ఎక్కుతూ ఉంటారు. ayyappaswamulu దీక్షలో ఉన్న స్వాములంతా కూడా ఆ కొండలో, శబరిమలలో ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడుతూ కొండపైకి ఎక్కుతారు స్వామిని దర్శనం చేసుకోవటానికి. వారు ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని బాధలు పడినా ఈ పద్దెనిమిది మెట్లు దగ్గరికి రాగానే ఆ మొట్టమొదట ఆ మెట్టు మీద పాదం పెట్టగానే వారి ఒళ్ళంతా ఒక ఆనందంలో మునిగిపోతుంది, ఒక వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ పద్దెనిమిది పద్దెనిమిది మెట్లు ఎక్కాలనే తాపత్రయపడుతూ ఉంటారు ప్రతి అయ్యప్ప స్వామి కూడా. అంత పరమ పవిత్రంగా పద్దెనిమిది మెట్లను అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నటువంటి స్వాములంతా భావిస్తారు. ఈయన దర్గాకి వెళ్ళటం వల్ల ramcharan స్వామి కడప దర్గాలోకి వెళ్ళటం వల్ల, దర్శనం చేసుకోవటం వల్ల అపవిత్రం అయిపోయింది. ఆ దీక్షను కొనసాగించి ఆ దీక్షతో ఆ మాలతో శబరిమల వచ్చి ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కితే అపవిత్రం అయిపోతాయని అయ్యప్ప స్వాములు కొంతమంది విమర్శిస్తున్నారు, అలా చేయొద్దని. మరి ramcharan స్వామి ఇప్పుడు దీక్షను ఉంచాలా లేదా అనేది అయ్యప్ప స్వామికే తెలియాలి. అంత జ్ఞానము అంత నాలెడ్జి మనకెవరికీ లేదు. అయితే ఈ అయ్యప్ప స్వాములు ఒక పత్రికా ప్రకటన చేయండి. చాలామందికి, నాకు తెలిసినంత వరకు చాలామందికి, కొంతమందికి అయితే దర్గా అంటే సమాధి అని ఎవరికి చాలామందికి తెలియదు. అలాగే ramcharan గారికి కూడా తెలియకపోవచ్చు.
అదే మన దేవాలయం అనుకునవచ్చు. మన దేవాలయం అంటే ఎట్లా అనుకుంటాము, మన టెంపుల్ అంటే దేవాలయం ఎట్లా అనుకుంటాము, దర్గా అంటే కూడా ముస్లింలకు ఒక దేవాలయంగా ఆయన భావించి ఉండొచ్చు, అలా వెళ్ళుండొచ్చు. ఆయనకు తెలిసి ఉంటే అది సమాధి అని, ఆ సమాధి దగ్గరికి వెళ్ళకూడదని, దీక్షలో వెళ్ళకూడదని ఆయన తెలిసి వెళితే తప్పు, తెలియకుండా వెళ్ళారనే భావిస్తున్నారు అందరూ. అందులో నేను కూడా ఒకడినే. వివాదాస్పదం అయింది ఇప్పుడు ramcharan గారు స్వామి ఆ దర్గాను దర్శించడం వివాదాస్పదమైంది. ఇప్పుడు ఆయన దీక్షలో కొనసాగాలా వద్దా అనేది ramcharan గారి ఇష్టం. మరి దీనికి పరిష్కారం ఏమిటి? ayyappaswamulu చెప్పండి, దీక్షలో ఉన్నప్పుడు ఎవరు కూడా ఇక మింద ఇక ముందు రాబోయే రోజుల్లో ఎవరు కూడా స్వాములు ఎవరు కూడా దర్గాలకు వెళ్ళకండి, సమాధులు దర్శనం చేసుకోకండి, అలా చేసుకుంటే అపవిత్రం అవుతుంది అని ఒక పత్రికా ప్రకటన చేయండి, మీడియా సమావేశం పెట్టి పెట్టండి. అప్పుడు కూడా ఎవరన్నా వెళితే అప్పుడు మీరు వారిని విమర్శించండి, అందరికీ నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు ramcharan గారిది వివాదాస్పదమైంది కాబట్టి ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది. ఇక ముందు ఎవరు కూడా ayyappaswamulu ఎవరు కూడా ఏ దర్గాకి వెళ్ళరనే భావిద్దాం. అయితే ఇక్కడ ఎవరికైతే ఇది తగిలిందంటే డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారికి తగిలింది. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఇప్పుడు పబ్లిక్గా, మీడియా ముందు కానీ సమావేశం పత్రికాముఖంగా కానీ విమర్శించట్లేదు, కానీ ఇది pavankalyan గారికి తగులుతుంది. ఎందుకంటే ఆయన తిరుపతిలో ఎంత ఆవేశంగా మాట్లాడారో తెలిసింది కదా. సనాతన ధర్మ పరిరక్షణ, సనాతని సనాతని, ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడు. ఆ సనాతన ధర్మ పరిరక్షకుడుగా తను వచ్చానని, దానికి నేను పోరాటం చేస్తాను, ఏమైనా సరే, ఎవరు ఏం చేసినా సరే, ఎవరు ఏమనుకున్నా సరే సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నా, నేను చేస్తున్నానని ఆయన ప్రకటించారు. కాబట్టి ఇప్పుడు ఇది సనాతన ధర్మ పరిరక్షణకు వస్తుందా లేదా సనాతన ధర్మ ధర్మానికి విఘాతం కలిగిస్తుందా pavankalyan గారు చెప్పాలి. దానికి పరిష్కార మార్గం చూపించవలసినటువంటి అవసరం pavankalyan గారిదే. ఆయన మౌనంగా ఉండకూడదు, ఇప్పుడు స్పందించాలి కదా. అది సనాతన ధర్మ పరిరక్షణ అంటే, పరిరక్షకుడు అంటే తనవారు బయటివారు అన్న భేదం, తన మన అన్న భేదం లేకుండా అందరినీ సమదృష్టితో చూసి సనాతన ధర్మ పరిరక్షణ కోసము అందరినీ సమభావంతో చూసి తప్పుని తప్పని చెప్పాలి, ఒప్పు అంటే రైట్ అని రైట్ అని చెప్పాలి. అది సనాతన ధర్మ పరిరక్షకుడు ఉన్న ఉండవలసినటువంటి ప్రధాన వ్యక్తిత్వం. ఎవరో ఏదో రాసిచ్చి మీరంత ఆవేశంగా చదివేస్తే పరిస్థితులు ఎలాగో ఉంటాయి సార్ pavankalyan గారు. దయచేసి మీరు ఎవరైనా రాసిచ్చినప్పుడు, ఏదైనా విషయం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆవేశంగా మాట్లాడకండి. ఇలాంటి ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, మనకే ఎదురవుతూ ఉంటాయి. మీరు కొంచెం హుందాగా ఉండండి.
ఒకవేళ మనకు అర్థం కాకపోతే ఎవరైనా అడిగి ఈ మాటలు మనం మాట్లాడవచ్చా, చెప్పొచ్చా, దీని మీద స్పందించవచ్చా అని తెలుసుకుని స్పందిస్తే మీరు హోందాగా ఉంటారు, గొప్ప నాయకుడిగా ఎదుగుతారు. లేదంటే ఇటువంటి వివాదాల్లో కూడా మిమ్మల్ని కూడా లాగేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పుడు ramcharan గారి విషయంలో, ramcharan స్వామి విషయంలో మీరు సమాధానం చెప్పండి అని ఏ మీడియా వారైనా వచ్చి ఏ విలేకరైనా కనుక అడిగినట్లయితే మీరు ఎటువంటి సమాధానం చెప్తారు? మళ్ళీ పెద్ద వివాదాస్పదం అయిపోతుంది. మీరు ఇప్పుడు మౌనంగా ఉండటమే మంచిది. లేదంటే pavankalyan గారికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. సనాతన ధర్మ పరిరక్షణ అని ఆవేశంగా మాట్లాడకండి. సనాతన ధర్మం చాలా గొప్పది, దానిని ఎవరూ నాశనం చేయలేరు, దానిని ఎవరూ పరిరక్షించవలసిన అవసరమూ లేదు. సనాతన ధర్మాన్ని ఎంతోమంది దాన్ని భ్రష్టు పట్టించాలని ఎన్నో రాజులు, ఎన్నో దేశాలు ప్రయ విశ్వ ప్రయత్నం చేసినాయి. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించిన, దండయాత్రలు చేసి నాశనం, దేవాలయాలను నాశనం చేసిన సనాతన ధర్మము ఇప్పటికీ సురక్షితంగా ఉందంటే మన హైందవ సంప్రదాయానికి, మన భగవంతు మన భక్తుల యొక్క మనో సంకల్పము, దృఢ సంకల్పము, భగవంతుడి మీద ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకము అంత గొప్పది. ఆ భగవంతుడి ఈ సనాతన ధర్మాన్ని ఇప్పుడు పరిరక్షిస్తూ ఉంటారు. ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ మానవుడు దాన్ని రక్షించలేడు. అవతార పురుషులకు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఓ ఆది శంకరాచార్యులు, లేదా స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, అటువంటి మహాత్ములకు మాత్రమే అది సాధ్యమవుతుంది. సార్, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మనలాంటి వ్యక్తి, మీలాంటి మీరు చాలా గొప్ప వ్యక్తే, మీకు పెద్ద ఫాలోయింగ్ ఉంది, అభిమానులు ఉన్నారు. కానీ అది రాజకీయాల వరకు మాత్రమే వాడండి. సనాతన ధర్మ పరిరక్షణ అంటే అది ఎవ్వరికి సాధ్యం కాదు, మహాత్ములకు మాత్రమే సాధ్యమవుతుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.